హ్రీంకారాసనగర్భితా నలసికాం సౌహక్లీం కలాం బిప్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తక పాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్ర సంచారిణీం. మనకి చాలామంది ఏమండి గురుగారు మాకు చేతబళ్ళు చేశారండి, మాకు ఈ యొక్క చిల్లంగి అంటారు దాన్ని, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కటి. అలా దుష్టశక్తులు, క్రూరశక్తులు, క్రూర గ్రహాలు, పిశాచాలు, కర్ణపిశాచులు, ఇలా రకరకాల పేర్లతో ముఖ్యంగా చేతబళ్ళండి అంటారు. మన హీరో సుమన్ గారు కూడా చాలా మంచి ఆయన. మరి అంత చదువుకున్న వ్యక్తి, మృదు వ్యక్తి, ఆయన ఒక టాప్ రేంజ్లోకి వెళ్ళినప్పుడు నాకు చేతబళ్ళు చేయించారండి, అందువల్లనే నా కెరీర్ ఇంకా వెళ్ళాల్సిందే ఆగిపోయిందండి అని ఆయన ఇంటర్వ్యూలో చెప్పడం మనందరం కూడా చూస్తున్నాం. మరి మనకి హీరో సుమన్ గారు చాలా అంత గొప్ప పరిణతి చెందినటువంటి వ్యక్తి, మరి అబద్ధాలు చెప్తారా? కాదు కదా. అయితే ఒక సైన్స్లో ఒక ప్రొఫెసర్గా ఉన్న నేను చేతబళ్ళు ఇవన్నీ ఉన్నాయంటే అవన్నీ ఖండించి పడేస్తాను. అయినప్పటికీ కూడా చాలామంది ఏమండి మేము హాస్పిటల్లోకి వెళ్ళామండి, మరి అక్కడ చూపించుకుంటే అన్నీ నార్మల్ వచ్చినాయండి, అంతా మాకు అర్థం కావట్లేదండి అని చాలామంది చెప్తూ ఉంటారు. అయితే చేతబళ్ళ వల్ల మా జీవితం ఆగిపోయిందండి అంటారు. అసలు ఈ చేతబళ్ళు ఎవర్రా నాయనా చేస్తారు అంటే మా బంధువులేనండి, మాకు తెలుసున్నటువంటి పరివారమేనండి, మా మీద మా ఎదుగుదల చూసి ఆగిపోవడానికి చేయించారండి అంటారు. ఇటీవల మీరు కనుక చూసుకుంటే చిర్రావూరు గారు కూడా పాపం ఆయన కొన్ని లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు. కాశీలో ఇరవై ఒక్క మంది మంత్రగాళ్ళని పెట్టి శ్మశానంలో చేతబళ్ళు చేయించడానికి ప్రయత్నించారు అని చెప్పి మిగతా వాళ్ళంటే నేను దేవీపుత్రుణ్ణి, అమ్మవారి పుత్రుణ్ణి, నాకేమి అవన్నీ కూడా ఏం చెయ్యవు అని ఆయన కూడా చెప్పడం జరిగింది. అంటే మొత్తం మీద ఓవరాల్గా ఏంటంటే మనకి క్షుద్ర శక్తులు అంటే ఏంటంటే లోయర్ ఎనర్జీస్ అంటారు వీటిని. వాళ్ళు పూజించేటటువంటి దేవతలు ఏంటో మామూలు జనానికి తెలియదు. తెలియక కాళీ అమ్మవారు చేసేస్తుంది, లేదా చిన్న మస్తా అమ్మవారు చేసేస్తుంది, ఇట్లా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటారు. ఈ దశమహావిద్యలు అనేటటువంటి అమ్మవార్లు ఆ తార, మహాకాళి, చిన్నమస్త, ఆ త్రిపుర భైరవి, తర్వాత బగళాముఖి, ఆ తర్వాత మనకి రాజశ్యామల, ధూమావతి, షోడశి అంటే లలితాదేవి, అలాగే మనకు భువనేశ్వరి అమ్మవారు, ఆ తర్వాత కమలాత్మిక అమ్మవారు. వీటిల్లో ఇవి కాకుండా ఇంకో రెండు దేవతలు ప్రత్యంగిర, వారాహి. ఇవి ఈ మధ్యకాలంలో ఒక ఇరవై సంవత్సరాల నుంచి జనమందరికీ కూడా పబ్లిసిటీ అయినాయి. తెలియక అపోహతో వీళ్ళంతా కూడా చిన్నమస్తా చేసేస్తుందండి, బగలాముఖి ఆ ఇచ్చేసేస్తుంది. మహాకాళిని మా చిన్నప్పటి నుంచి అనేవారు. మహాకాళిని అడిగితే చేతబళ్ళు కూడా చేసేస్తారండి, ప్రత్యంగిర అయితే రివర్స్ చేసేస్తుందండి. ఇట్లా అనవసరమైనటువంటి అపోహలన్నీ కూడా దశమహావిద్యల్ని, ఈ యొక్క సప్తమాతృకల్ని అనడం జరిగింది వారాహి ప్రత్యంగిర అమ్మవార్లు. వాళ్ళు అలా ఎన్నటికీ చేరు. ఆ అమ్మవార్లంతా కూడా గౌరీదేవి, గౌరీదేహ సముద్భవాం అన్నాం, అంటే గౌరీదేవి నుంచి పుట్టేది కాబట్టి వాళ్ళంతా కూడా సాక్షాత్తు పార్వతీదేవి ఆదిపరాశక్తి, శివుడి యొక్క భార్య అయినటువంటి ఆ యొక్క గౌరీదేవి నుంచి పుట్టినాయి కాబట్టి కనీసము గౌరీదేవి కూడా చాలా మంది తెలియక ఏమండి ఆ ఈ అమ్మవారికి మేకలను కోయాలండి, కోళ్ళను కోయాలండి అని ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఇవంతా కూడా సకారాత్మక శక్తి, సర్వమంగళాలని ప్రసాదించేటటువంటి జగజ్జనని అయినటువంటి పార్వతీదేవి ఎన్నడూ కూడా ఈ మాంసాలని, మధుమాంసాలని ముట్టుకోదు. అలాగే దశమహావిద్యలు కూడా అవి ముట్టుకోవు. కానీ తెలియక వీళ్ళంతా కూడా వామాచార పద్ధతి, కౌలాచార పద్ధతి అని చెప్తూ మటన్ పెట్టాలా, చికెన్ పెట్టాలా, మందుబాటలు పెట్టాలా, పంచమకారాలు అంటూ పిచ్చి పిచ్చివన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చారు. అటువంటి చెప్పినటువంటి వాళ్ళంతా కూడా డౌన్ఫాల్ని మనం క్లియర్గా చూసాం మన కళ్ళ ముందే. ఈ రెండు మూడు సంవత్సరాలను ఆ దేవాలయాల నుంచి వాళ్ళని గెంటి వేయడం కూడా పూజారులు అంత అవమానం కూడా వాళ్ళకి జరిగిందనమాట. ఇవన్నీ అవసరం లేదు వాళ్ళకి. మరి ఎవర్రా ఈ క్షుద్రశక్తులు అంటే లోయర్ ఎనర్జీస్. మరి నేను చెప్పినటువంటి దశమహావిద్యలు, ఈ ప్రత్యంగిర, వారాహి అమ్మవార్లు వీళ్ళంతా కూడా హైయర్ ఎనర్జీస్ అనమాట. సో మనకి మానవుడి ఎనర్జీ కంటే కూడా దిగువనున్నటువంటి ఎనర్జీస్ని లోయర్ ఎనర్జీస్ అంటారు. మనం మీడియం మీడియం ఎనర్జీ మనం. సో మనము ఎప్పుడైతే ఈ కర్ణపిశాచి అనేటటువంటి యక్షిణి ఆ అమ్మవారిని చాలామంది పూజ చేస్తారు. దానికి అసలు వాటి విధి విధానాలే తెలియదు ఎవరికి కూడా. వీళ్ళు ఏం చెప్తారంటే మూత్రం తాగాల, వాళ్ళ మూత్రాన్ని తినాలా, పిచ్చి పిచ్చివన్నీ చెప్తారు. అలాగే కొంతమంది ఈ క్షుద్ర శక్తులకి ఆ రక్తం అన్నాన్ని అడుగుద్ది, అమావాస్య రోజున అడుగుద్ది, అది అడిగినప్పుడు మీరు తెచ్చిపెట్టాలా, ఇలాంటి నాన్ సెన్స్ అంతా చెప్తా ఉంటారు. మనకి చాలామంది ఈ యొక్క క్షుద్రశక్తి ఆరాధకుల్ని అంటే అవన్నీ మినిమం మ్యాజిక్స్ అనమాట. ఇలా గాల్లో శివలింగాలు తీయడం, నోట్లో నుంచి శివలింగాలు తీయడం, విభూతి సృష్టించడం, అలాగే ఇలా లడ్డూలు సృష్టించడం, ఇవన్నీ కూడా మామూలు జన విజ్ఞాన వేదిక వాళ్ళందరూ కూడా వాళ్ళు చేస్తూ ఉండేవారు. ఆ వీళ్ళు కూడా ఈజీగా ట్రిక్స్తో చేసేవారు.
సో మయనార్ అనేటటువంటి ఒక ఊరుంది. అది గౌహతికి ఎనభై కిలోమీటర్ల దూరంలో అస్సాంలో ఉంది. అక్కడ గ్రామ గ్రామం మొత్తం అంతా కూడా కుటీర పరిశ్రమలాగా ప్రతి ఒక్కళ్ళు కూడా చేతబళ్ళు చేయడము, విడిపించడము, ఆ ఊరే అసలు చేతబళ్ళ ఊరు అంటూ చెప్పుకోవడం వస్తున్నాం. అలాగే కరోలి సర్కార్ అని చెప్పేసి చేతబళ్ళు తీసేస్తారని చెప్పేసి ఈ వీళ్ళంతా కూడా యూపీలో ఉన్నారని చెప్పి వెళ్ళడం, అలాగే వాళ్ళు కూడా చేతబళ్ళు పట్టిన వాళ్ళు జుట్లు పట్టుకొని లాగడం, ఇలా రకరకాలుగా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తూ ఉంటారు. అసలు చేతబడి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే వాటి డెవలప్మెంట్ ఆగిపోతుంది. బాగా వ్యాపారంలో నెంబర్ వన్గా ఎదిగిపోతున్నటువంటి వాళ్ళు వాళ్ళు సడన్గా అప్పుల పాలవడం, ఇతరుల చేత మోసగింపబడడం, అండ్ ఏదో ఒక విధమైనటువంటి భయంకరమైనటువంటి క్రానిక్ డిజీజ్ రావడం, ఆ డిజీజ్ సడన్గా క్యాన్సర్ వ్యాధి లాంటిది రావడం, ఆ వ్యాధుల ద్వారా మనం హాస్పిటల్కి వెళ్ళినా నార్మల్ ఉంది అని చెప్పడం వాళ్ళు, ఆ తర్వాత మనం టెస్ట్ చేసుకున్నా కూడా నార్మల్ ఉందండి అంటారు. సో ఈ రకంగా ఈ అసలు చేతబళ్ళు ఉన్నాయా లేవా, ఈ చేతబళ్ళు ప్రయోగాలు ఏమిటి, ఇవన్నీ కూడా మనము క్రమేపీ మనం తెలుసుకుందాం. వాటి ప్రభావాల వల్ల రాత్రులు పిశాచాలు కనబడడం, రక్తమాంసాలు కనబడడం, సౌండ్స్ వినబడడం, హాలుసినేషన్ లాగా, ఇన్ఫాక్చుయేషన్ లాగా ఉండడం, ఇవన్నీ జరుగుతున్నాయి. వీటిని కూడా పన్నెండు ద్వాదశ రాశుల మీద ఈ యొక్క సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఈ చేతబళ్ళు చేసుకుని చేతబళ్ళు చేసిన వాళ్ళ చేంజ్ చేయబడినటువంటి వాళ్ళ డెవలప్మెంట్ ఎలా ఉంటుంది, వాళ్ళ డెవలప్మెంట్ ఆగిపోతుందా, ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఒక్కొక్క రాశి వారిగా. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా మనకి ఒక విచిత్రమైనది అంటే అష్టమ రాహు ఉన్నాడు ఈ సంవత్సరం అంతా కూడా, రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అంతా కూడా. కాబట్టి ఈ చేతబడి బాధలు ఇలాంటివి ఉన్నటువంటి వాళ్ళు వెంటనే వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్లోకి వెళ్ళిపోతారు. ఎంత బాగా చదివినా సరే మేము పాస్ అవడం లేదండి అంటే ఆ చేతబడుల ఎఫెక్ట్. ఆ తర్వాత మనకి ఈ యొక్క రాశి వారంతా కూడా ఎంత బాగా సంపాదించినప్పటికీ కూడా డబ్బంతా ఖర్చు అయిపోతుందండి అంట. అండ్ ఇది కూడా చేతబడుల ఎఫెక్టే. మనకి మిథున రాశిలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన మొత్తం కోర్టు కేసులు, తర్వాత అందరికీ కూడా సెక్యూరిటీల సంతకాలు, ఫ్రెండ్స్ అని చెప్పేసి తెలిసిన వాళ్ళు అధిక వడ్డీ వస్తుందనేటటువంటి ఉద్దేశంతోనూ, లేకపోతే సహాయం చేయాలనేటటువంటి సదుద్దేశంతోనూ వీళ్ళందరూ కూడా సంతకాలు ఇవన్నీ కూడా పెడతారు. మరి అటువంటి వాళ్ళందరూ కూడా మరి ఇప్పుడు కోర్టుల చుట్టూ తిరుగుతారు, పోలీస్ స్టేషన్లు కోర్టులకు వెళ్ళేటటువంటి అవకాశాలు మనకి ఈ కర్కాటక రాశి వాళ్ళకి అందరికీ కూడా రావడం జరుగుతుంది. అలాగే విద్యార్థులు ఎగ్జామ్స్లో ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఎంత మెరిట్ స్టూడెంట్ అయినప్పటికీ కూడా టైం అంతా వేస్ట్ చేసేసి బ్లాక్ లాగ్స్లో ఎక్కువ మంది పిల్లలు ఉంచేసుకోవడానికి కూడా ఈ చేతబళ్ళు, ఈ దుష్టశక్తుల ప్రభావం. మీరు నరదృష్టి అనండి, చేతబళ్ళు అనండి, మరొకటనండి, నెగిటివ్ ఎనర్జీ, నకార నకారాత్మక శక్తి. అలాగే ఏమండి మేము చక్కటి కాపురం అండి, ఎవరో ఒక స్త్రీ పరిచయం అయిందండి, మా మా హస్బెండ్ అటువైపు ఆకర్షితుడే వెళ్ళిపోయాడండి, నా మాట వినడం లేదండి అని చాలామంది ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. దానికి టైం పడుతుంది. ప్రతి ఒక్కళ్ళకి కూడా మా దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళంతా కూడా బాగుపడే వెళ్ళారు. ఎందుకనంటే స్లో రేట్ అయినప్పటికీ కూడా మనం చూపించేది జగద్గురువుల్ని, దత్తాత్రేయ స్వామి వారిని, కృష్ణం వందే జగద్గురుం, జగద్గురు అయిన కృష్ణుణ్ణి, ఆ అలా ఆదిశంకరులు, వీళ్ళు తప్ప వీళ్ళు హైయర్ ఎనర్జీస్. ఈ హైయర్ ఎనర్జీస్తో మాత్రమే లో ఎనర్జీ లోయర్ ఎనర్జీస్ అయినటువంటి ఆ క్షుద్ర శక్తుల యొక్క ప్రభావాన్ని నల్లిఫై చేసుకోగలుగుతాం. అంతేగాని రైతులు ఇప్పుడు పంట బ్రహ్మాండంగా పండించినా, కమర్షియల్ క్రాప్స్ వేసినా ఎందుకు లాస్ రావాలి చెప్పండి? మీకు రైతుల పిల్లల్ని వాళ్ళు లోన్స్తోనూ వీటితోనూ ఎంతో కష్టపడి ఫారిన్కి ఇతర దే దేశాలకు మనం పంపించినప్పుడు చాలామంది పిల్లలు అక్కడ లివింగ్ రిలేషన్స్ అవసరం ఏముంది అసలు? వీళ్ళు వెళ్ళిన గోల్ ఏంటి అసలు ఫారిన్ చదువుకోవడానికి? Why co living ఎందుకు వీళ్ళకి? లివింగ్ ఇన్ రిలేషన్స్లో ఉండడం ఎందుకు? దాని ద్వారా బాధలు తెచ్చుకోవడం ఎందుకు? దాని ద్వారా చదువులు భంగం చేసుకోవడం ఎందుకు? అసలే అక్కడ కలి అవతారమైనటువంటి ఆ మన ట్రంప్ ఉన్నాడు. ఆ ట్రంప్ వల్ల మీకు అనేకమైనటువంటి ప్రభుత్వ ఆంక్షలు పెడుతూ మనల్ని రానివ్వకుండా చేస్తుంటే మళ్ళీ వీళ్ళ కోరి కష్టాలు తెచ్చుకోవడం, లే ఆఫ్లు. అసలే ఇంకొకటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దూసుకొస్తుంది, దానివల్ల ఉద్యోగాలన్నీ నష్టపోతున్నాం. ఇటువంటి సమయంలో మనం తెలియకుండానే మనకి చెడ్డవాళ్ళతో స్నేహాలు, ఫోనుల్లో వాట్సాప్లో గంటల గంటల సోదులు ఇవన్నీ వేసుకుని మన జీవితాన్ని భగ్నాలు చేసుకుంటున్నాం చాలామంది. ఇవన్నీ మగాళ్ళకి ఏం పని అసలు? మీకు వేరే ఆడవాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం, మీ ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడుకోవాలా, మీరు వర్క్ చేసుకునేటటువంటి వాళ్ళు వర్క్ విషయాల్లో చేసుకోవాలి, అవన్నీ అయితే సమాజానికి మంచి పనులు చేయాలి. దీనికి పేదవారికి సహాయం చేయాలా, అనాథలకు సహాయం చేయాలా, ఆ వికలాంగులకి, తర్వాత ఈ సాధు పురుషులకి సహాయం చేసినప్పుడు మాత్రమే ఈ యొక్క క్షుద్రశక్తి ప్రభావం నుంచి మీరు బయటపడగలుగుతారు. అంతేకాని ఏవో పూజలు పునస్కారాలు దొంగ మంత్రగాళ్ళకి, దొంగ క్షుద్ర మంత్రగాళ్ళు అని చెప్పుకునేటటువంటి వాళ్ళకి, కపట మంత్రగాళ్ళ దగ్గరికి వెళ్ళి లక్షలు ఇస్తే వేస్ట్, మీకు ఏం జరగదు. అనుభవంతో చెప్తున్నాం మేము, గురు పరంపర ఉంది నా వెనుక. అలాగే ఈ యొక్క నాన్ ప్రాఫిటబుల్ బేసిస్తో మేము మనం ఎందుకు ఇలాగా వీళ్ళందరూ కూడా ఇలా చితికిపోయారు, దీని పరిష్కార మార్గాలు ఏమిటి అనేది మోస్ట్ మోడర్న్ సైన్స్ను ఉపయోగించి నాసా రిపోర్ట్స్తో మీకు అందరికీ కూడా జాతకాలు ప్రాచీన జ్యోతిషాన్ని బ్లెండ్ చేసి చెప్పడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఒక్క రూపాయి ఖర్చు అవసరం లేకుండా జగద్గురువులతో మీకు కనెక్ట్ చేసి ఈ యొక్క బాధలు అనేటటువంటివి, చేతబడుల బాధల నుంచి మీరు ఎదుగుదల అనేటటువంటిది చూపించడానికి మేము ప్రయత్నిస్తున్నాం. కాబట్టి ఎవరైతే ఈ యొక్క బాధలతో ఉన్నారో గాణగాపురం వెళ్ళండి, దత్తాత్రేయ స్వామి వారి దర్శనం చేసుకోండి, అలాగే దక్షిణామూర్తి ఆరాధన చేసుకోండి, ఇంట్లో గురుచరిత్ర చదువుకోండి, అలాగే దత్తాత్రేయ మంత్రాలు చదువుకోండి. మేము మంత్రాలు ఇస్తాం, తప్పకుండా దాని నుంచి నియమనిష్టలన్నీ కూడా తెలుసుకుని జాగ్రత్తగా చేసుకోండి, బయటపడతారు. శుభమస్తు.